గొలుసు బాబాయ్ జాగ్రత్త అయ్యా, నీ కాళ్ళు బండ కింద పోతున్నాయి. ఆహా! పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల, ప్రకాశం జిల్లా. ఆహా! దొడ్డ వెంకట్రావు గారు ఉన్నారా? వెంకట్రావు గారు. 0828, 0828 కారు మీరు ఎక్కడో ఇంటి ముందు పెట్టారంట. 0828, 0828, గ్రే కలర్ కారు కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలని మీరు ఎక్కడ పెట్టొచ్చారంట, వాళ్ళు ఫోటో తీసుకొచ్చారు. ఈ జత తదుపరి వెంటనే ప్రదర్శనకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసర్నేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహా! కేక! ఉండాలి. ఆహా! ఆహా! కేక! శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత తదుపరి వెంటనే శ్రీ లక్ష్మీ నరసింహానంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసర్నేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం, కృష్ణా జిల్లా జత రెడీగా ఉండాలి వెంటనే. మొత్తం మంచి మంచి కాంపిటీషన్ జతలు 8వ జత వరకు కూడా అందరుండి తిలకించి జయప్రదం చేయాలి. తమ్ముడు బేరం బుల్స్. 6వ జత, 7వ జతగా నందమూరి తారక రామ బుల్స్, మక్కెల కోటేశ్వరరావు గారు, టంగుటూరు, శివుడు షాడో. 7వ జతగా రెడీగా ఉండాలి. 8వ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్తా చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మొత్తం 8 జతలు.
ఆహా! కేక! జనాల్లో సందడి రావాలి చప్పట్లతో, ఏళ్ళతో. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా గొట్టిపాటి హనుమంతరావు గారు మెమోరియల్, అప్పలనేని నాగేశ్వరరావు గారు, రంగయ్య గారి యొక్క క్రీడా ప్రాంగ.